ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, తిరుపతి మార్కెట్లో మనకి లైవ్తో కొంటున్నారు, లైవ్తో ఇస్తున్నారు, లైవ్తో అమ్ముతున్నారు, లైవ్తో అమ్ముకుంటున్నారు కూడా. కాబట్టి మన తిరుపతి మార్కెట్లో అనేది ప్రతి శనివారం ఈ సంత అనేది జరుగుతుంది. ఈ సంతలో మనకి మేకలు, మేక పోతులు, పొట్టేళ్ళు అనేది లైవ్తో కొంటున్నారు, లైవ్తో తీసుకుంటున్నారు, లైవ్తో కొంటున్నారు. మేక పోతులు కానీ పొట్టేళ్ళు అనేది మనకి లైవ్తో కొంటున్నారు. ఇక్కడ కేజీ లైవ్ వెయిట్ ఎంతకి ఇస్తున్నారు ఏంటి అనేది మనం ఒకసారి మనం తెలుసుకుందాం. చూపిస్తాను మీకు ప్రతి వీడియో. ఇక్కడ మేకపోతు అనేది ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, కేజీ ఎంత అనేది చూద్దాం. ఎంతనా లైవ్?
టాటా వేసినాను సపరేట్ డబ్బులా?
ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒక్క కేజీ రాజస్థాన్ మేకపోతు. రాజస్థాన్ మేకపోతు నాలుగు వందల ముప్పై మీద లైవ్, నాలుగు వందల ముప్పై మీద మనకి లైవ్ అనేది ఉంది రాజస్థాన్ మేకపోతులు. ఇంకా మామూలు మన నాటు మేకపోతులు అయితే నాలుగు వందల నలభై, నాలుగు వందల యాభైతో తీసుకుంటున్నారు. ఎట్టా మందేనా ఇది కాటా? ఎట్టా మన కాటా వేసి ఎంత తీసుకుంటారు? ఇరవై రూపాయలు. వాళ్ళకి ఎంత ఉంది లైవ్ వెయిట్ ఎంత ఉంది? నాలుగు వందల యాభై. వాళ్ళకి ఏరే బ్రీడ్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల డెబ్బై. అంటే పొట్టేళ్ళు బట్టి మేకపోతులు బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు. మన కాటా వేసినందుకు ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఓకేనా? తెలుసు కదా మన షాపు. ఇక్కడ మన షాప్ అన్న వాళ్ళది కాటా. ఇక్కడ మోసం అంటే ఏమి ఉండదు, అది మనకి లైవ్, అది ఎవరు మోసం చేసేదానికి ఉండదు. ఇక్కడ ఎవరు కావాలన్నా రేట్ అనేది మాట్లాడుకుంటారు. ఇక్కడ కాటా పెట్టుకున్నందుకు ఇరవై రూపాయలు అనేది తీసుకుంటారు మన వాళ్ళు. అది ఎన్ని కిలోలు ఉంటుందో దాన్ని బట్టి కేజీ నాలుగు వందల యాభై, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై అట్లా కాటాను బట్టి మనకి మార్కెట్లో, ఈ తిరుపతి మార్కెట్లో తీసుకోవచ్చు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై లెక్కన మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా మనకి లైవ్తో అనేది ఇస్తున్నారు. కొంతమంది మనం రేటు మాట్లాడుకుంటే నాలుగు వందల ముప్పై, నాలుగు వందల ఇరవై అట్లా కూడా తీసుకుంటున్నారు. అంటే బ్రీడ్ అంటే ఎర్ర పొట్టేలు, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కానీ, రాజస్థాన్ మేకపోతులు కానీ వేరే బ్రీడ్ ఉన్నాయంటే అది వేరే రేట్ అనేది ఇస్తున్నారు. కాబట్టి మన తిరుపతి మార్కెట్లో నెల్లూరు జుడిపి పొట్టేళ్ళైనా సరే, మేకపోతులైనా సరే, మేకలైనా సరే కొనాలి అనుకుంటే ఇక్కడ లైవ్ తో అనేది తిరుపతి సంతలో తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు బ్రదర్, తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. ఇక్కడ మనకి ఈ పోత అనేది లైవ్ పెట్టుకున్నట్టున్నారు. చూద్దాం ఈ పోత అనేది ఎన్ని కిలోలు లైవ్ ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ పోత అనేది మనకి లైవ్ పెడుతున్నారు, ఎన్ని కిలోలు ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. మన పోతులే కాకుండా మేకలు కూడా లైవ్ పెడుతున్నారు ఇక్కడ. మేక పోతులే కాకుండా, మేక పోతులు పొట్టేళ్ళే కాకుండా ఇలా అడ్డం ఉన్నారే. ఇక్కడ మనకి పొట్టేళ్ళు మేక పోతులే కాకుండా మేకలు కూడా లైవ్ పెడతారు. మేకలు కూడా మనకి లైవ్ మేక ఇది, ఈ మేక అనేది లైవ్ పెట్టారు. ఎన్ని కిలోలు వచ్చింది అనేది చూద్దాం లైవ్. ఓకేనా? మేకలు అయితే నాలుగు వందలు అంట లైవ్. మనకి మేకలు అయితే నాలుగు వందల మీద కేజీ లైవ్. ఇంకా మేక పోతులు పొట్టేళ్ళు అయితే నాలుగు వందల యాభై. ఇప్పుడు ఇంకా ఇంకొక పోతును అనేది పెడుతున్నారు మన బ్రదరు. మేక పోతు, పోతులు పొట్టేళ్ళు అయితే మనకి నాలుగు వందల యాభై. మనకి ఇక్కడ తిరుపతి మార్కెట్లో తప్ప ఏ మార్కెట్లో కూడా లైవ్తో ఇవ్వడం కానీ కొనడం కానీ ఎక్కడ ఏ మార్కెట్లో కూడా లేదు. ఓన్లీ మన తిరుపతి మార్కెట్లో మాత్రం లైవ్తో ఇస్తున్నారు, లైవ్తో కొంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు అయితే మేకలు కానీ సారీ పొట్టేళ్ళు మేక పోతులు అయితే మనకి నాలుగు వందల యాభై. ఇంకా మేకలు ఇలా వేరే బ్రీడ్ రాజస్థాన్ మేకపోతులు కానీ వేరే బ్రీడ్ పొట్టేళ్ళు కానీ వేరే బ్రీడ్ మేకపోతులు అయితే నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై నడుస్తుంది. మేకలైతే నాలుగు వందల మీద నడుస్తుంది. ఇక్కడ లైవ్ ఎంత ఉందో ఏంటనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఈ పోతు అనేది మనకి లైవ్ ఎంత వస్తుందో చూద్దాం. ఎంత ఈ రేట్ తక్కువ అనుకుంటా. ఇది మనం గూడూరు మార్కెట్లో పెట్టుంటే బాగుండేది. ఎన్ని కిలోలు వచ్చింది? నలభై మూడా? అబ్బా నలభై. ఈ పోత అనేది మనకి నలభై మూడున్నర కేజీ, నలభై మూడున్నర కేజీ అనేది ఈ పోత లైవ్ అనేది వచ్చింది. నాలుగు వందల ముప్పై మీద నాలుగు వందల ముప్పై మీద ఈ పోతు అనేది తీసుకున్నాను మన అన్న వాళ్ళు. లైవ్ అనేది చాలా వరకు మన తిరుపతి సంతలో ఫేమస్ ఏదైనా ఉందంటే లైవ్తో తీసుకోవడం అనేది చాలా ఫేమస్. ఇక్కడ పొట్టేలు అనేది మనకి లైవ్తో తీసుకుంటున్నారు. పొట్టేలు అనేది మనకి లైవ్తో తీసుకుంటున్నారు. ఇది లైవ్ వెయిట్ ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి.
ముప్పై ఒకటి, ముప్పై ఒక్క కేజీ, ముప్పై ఒక్క కేజీ అనేది మనకి అది లైవ్ అనేది వచ్చింది. నాలుగు వందల ముప్పై మీద, నాలుగు వందల ముప్పై మీద అది మనకు వచ్చింది. ఓకేనా? ఇంకా చెప్పాను కదా, ఇక్కడ మనకి తిరుపతి సంత ప్రతి శనివారం అనేది జరుగుతుంది. లైవ్తో కొనాలనుకునే వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు, అమ్ముకోవాలనుకున్న వాళ్ళు అమ్ముకోవచ్చు. కానీ లైవ్ అనేది ఇక్కడ యాభై, అరవై, ఇరవై, ముప్పై అనేది సేల్ అవ్వవు. ఏదైనా ఒక ఐదు పది మాత్రమే మనం అమ్ముకోవచ్చు. ఇక్కడ ఇంకొక మేకపోతులు అనేది పెడుతున్నారు, ఇంకొక మేకపోతులు అనేది పెడుతున్నారు. ఇది ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. లైవ్ ఇరవై రెండు, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర కేజీ, ఇరవై రెండున్నర కేజీ అనేది మనకి ఇది లైవ్ వెయిట్ వచ్చింది. నాలుగు వందల యాభై మీద ఇది సేల్ అయింది, నాలుగు వందల యాభై మీద సేల్ అయింది. కానీ తిరుపతి మార్కెట్లో ఎవరైనా సరే లైవ్తో కొనాలనుకున్నప్పుడు పొట్టేళ్ళైనా మేకపోతులైనా కొనాలనుకున్న వాళ్ళు ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఆ శనివారం రోజు వచ్చి లైవ్తో కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు మీరు. ఓకేనా? ఇంకా మనం టైం అయితే అయిపోయింది, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చినట్టుంది. ఇంకా మనకి గూడూరు మార్కెట్లో కానీ పీలేరు మార్కెట్లో కానీ ఎక్కడ ఏ మార్కెట్లో కూడా లైవ్తో ఇవ్వడం కానీ లైవ్తో కొనడం ఎక్కడా లేదు. ఒక్క తిరుపతి సంత ప్రతి శనివారం రోజు మాత్రం లైవ్ వెయిట్తో ఇస్తున్నారు, లైవ్ వెయిట్తో కొంటున్నారు. కాబట్టి లైవ్ వెయిట్తో కొనాలనుకునే వాళ్ళు తిరుపతి మార్కెట్కి వచ్చి లైవ్తో తీసుకోవచ్చు. అమ్మాలనుకునే వాళ్ళు కూడా లైవ్ వెయిట్తో అనేది అమ్ముకోవచ్చు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి ఫోర్ మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకు కొంటున్నట్టున్నారు. దీన్ని లైవ్ పెడుతున్నారు. ఎన్ని కిలోలు లైవ్ వస్తుంది, ఎంతకు లైవ్ ఇస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. నేను కనీసం ఇప్పటి నుంచి ఉదయం నుంచి చూస్తున్నా, దగ్గర దగ్గరగా ఎన్నో పోతులు కానీ ఎన్నో పొట్టేళ్ళు అనేది లైవ్ తోనే తీసుకున్నారు. మార్కెట్ మొత్తం మీద లైవ్ మీద నడుస్తుంది. ఇక్కడ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ పొట్టేళ్ళ పిల్ల అనేది పదమూడు పద్నాలుగు కిలోలు అంటే ఎక్కువ ఉండదు. ఆ లైవ్ కూడా మీకు ఒక్కసారి
పదిహేడున్నర పదిహేడున్నర
పదిహేడున్నర
తగిలి తగిలిస్తున్నాడా? ఏ దాన్ని పట్టుకోవాలి నాకు అట్లా.
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు నేను పద్నాలుగు కిలోలు అనుకున్నా, కానీ ఆ పిల్ల అనేది చాలా బాగుంది, పదిహేడు కిలోలు వచ్చింది. ఫుల్గా మేయడం అలా వచ్చిందో ఏమో తెలియదు, కానీ అది మామూలుగా అయితే పద్నాలుగు కిలోలు అలా పదిహేను కిలోల లోపలే వస్తుంది. అలాంటిది పదిహేడు కిలోలు అంటే మూడు కిలోలు ఎక్కువ ఉంది. మార్కెట్లో కూడా కొనేటప్పుడు జాగ్రత్తగా కొనుక్కోండి, ఎందుకంటే ఇక్కడ లైవ్తో అమ్మాలి అనుకునే వాళ్ళు ఫుల్గా మేత పెట్టుకొని కూడా తీసుకురావచ్చు. కాబట్టి కాటా లైవ్ వెయిట్ అనేది పెరగద్ది. కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని లైవ్తో కూడా కొనుక్కోండి. ఓకేనా? మార్కెట్లో కొనేటప్పుడు ఏంటంటే లైవ్తో తీసుకునే వాళ్ళు తొమ్మిది గంటల పైన అనేది లైవ్ తీసుకోండి, తొమ్మిది గంటల పైన అనేది లైవ్ తీసుకోండి. తొమ్మిది లోపల తీసుకున్నారంటే వాళ్ళు ఫుల్గా మేపుకొని వచ్చారంటే లైవ్ అనేది పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా కొనుక్కొని తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పటికే చాలా లెంత్ వీడియో అయింది. ఓకే, ఇంకా మార్కెట్లో అయితే తిరుపతి మార్కెట్లో లైవ్ వెయిట్ అనేది మనకి పొట్టేళ్ళు అమ్ముకోవచ్చు, తీసుకోవచ్చు.